మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
ఈ సుమన్ టీవీ వల్ల మాకు కొంత ఆర్థిక సహాయం అందడం వల్ల నేను ఇప్పటికి కూడా నా హస్బెండ్ కి ఆ మాత్రమన్నా ట్రీట్మెంట్ చేయించగలుగుతున్నా. దీనికి మేమైతే జన్మతః మీకు రుణపడి ఉంటాం సార్.
ఈ రోజు వీళ్ళు ఈ విధంగా ఉన్నారంటే కారణం సుమన్ టీవీ అండి.
సుమన్ టీవీ కవరేజ్ మాత్రమే కాదు, కంక్లూజన్ కూడా ఇస్తారని చెప్పేసి మరొకసారి నిరూపమైంది. నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. Jammikunta Sisters ప్రస్తుతం ఈ పేరు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా తెలిసిపోయింది. గతంలో లక్ష్మీనారాయణ అనే వ్యక్తి గత పదమూడు సంవత్సరాలుగా మల్టిపుల్ ఆర్గాన్స్ ఫెయిల్యూర్ అయి మంచానికే పరిమితమైన చెప్పేసి ఆయన కష్టం చూడలేక తన ఇద్దరు పిల్లలు ప్రవస్తి ప్రశస్తి ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే అమౌంట్ అంతా కూడా వాళ్ళ తండ్రి ఖర్చు పెట్టుకుంటూ చేయడం జరిగింది. ఈ కథనాన్ని గతంలో మన సుమన్ టీవీ ప్రసారం చేసింది. ఈ సుమన్ టీవీ కథనం ప్రసారం చేసిన తర్వాత చాలా మంది ప్రజలు వారికి సహాయ సహకారాలు అందిస్తున్నట్టుగా మనకు మమత గారే చెప్పడం జరిగింది. సో మనం ఈ రోజు అందుకే రావడం జరిగింది. సుమన్ టీవీలో కథనం ప్రసారం చేసిన తర్వాత మాకు బతుకు పైన ఆశలు వచ్చాయి, ఆశలు చిగురించాయి. అంతకుముందు మేము నిస్సహాయ స్థితిలో ఉండేవాళ్ళం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సుమన్ టీవీలో కథనం తర్వాత ఎలాంటి రియాక్షన్ వచ్చింది, అప్పుడు గతంలో ఎలా ఉండేవారు, ప్రస్తుతం సుమన్ టీవీ కథనం తర్వాత వారి జీవితం ఎలా ఉందో ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే సార్.
మేడం చెప్పండి, గతంలో వచ్చినప్పుడు మీరు నిస్సహాయ స్థితిలో ఉండేవారు, అసలు మాకు ఏమీ లేదు అన్న స్థితిలో ఉండేవారు. తర్వాత సుమన్ టీవీలో కథనం ప్రసారం తర్వాత మీ జీవితంలో జరిగిన మార్పులు ఏమి?
సార్ అయితే మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సుమన్ టీవీలో ఇంటర్వ్యూకు ముందు కొంచెం పూర్తిగా హాస్పిటల్ ఖర్చులకు కూడా మాకు ఇబ్బందికర పరిస్థితి ఉండేది. అంటే ఎట్లా అంటే నేను ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని అంటే అసలు నేను తీసుకెళ్ళగలుగుతానా నమ్మకం కూడా నాకు బేసిక్ గా అసలు లేకపోయేది. ఎట్లా జరుగుతుందని నేనే ఎదురు చూసేదాన్ని.
ఓకే
కానీ సుమన్ టీవీ ఇంటర్వ్యూ అయిన తర్వాత చాలా మంది నాకు కాల్స్ చేశారండి.
ఓకే
కాల్స్ చేసి వాళ్ళు మీ పరిస్థితి ఇలా ఉందని మీరు బాధపడకండి అమ్మా, మేమంటూ మీకున్నాము అని ధైర్యం ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ అనేది సెకండరీ అండి, ఫస్ట్ మాకు మనోధైర్యాన్ని ఇచ్చారు. ఆ చాలా మంది నాకు కాల్ చేసి కూడా సుమన్ టీవీ ఇంటర్వ్యూలో వచ్చింది మీరే కదా అని కన్ఫర్మ్ చేసుకుని మాట్లాడారు. సో దానివల్ల నాకు సుమన్ టీవీ ఇంటర్వ్యూ చూసి వీళ్ళు కాల్ చేశారు అనే విషయం నిర్ధారణ అయింది. దాని తర్వాత ఏంటంటే కొంతమంది ఆ మనసున్న వాళ్ళు, కొంతమంది వాళ్ళు సహాయం చేయాలనుకున్న వాళ్ళకు తోచిన సహాయం కూడా చేశారండి. దానివల్ల మాకేంటంటే మేము ఈ మధ్య చాలా హాస్పిటల్స్ తిరిగాము, అన్ని ప్రైవేట్ సెక్టార్ హాస్పిటల్స్ అండి. ఎందుకు ప్రైవేట్, మరి మీరు గవర్నమెంట్ వెళ్ళొచ్చు అని మీరు అనొచ్చు. గవర్నమెంట్ లో మమ్మల్ని పట్టుకోలేదండి, అసలే పట్టించుకోలేదు.
రైట్
ఎందుకంటే ఇక్కడ నెఫ్రాలజీ విభాగం లేదమ్మా, కార్డియక్ విభాగం లేదని తదితర కారణాలు చెప్పిరండి. మేము ఒక హాఫ్ డే కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్ లేకుండా కేవలం ఆయనకు ఒక సెలైన్ పెట్టి వదిలేసిర్రు.
ఓకే.
దానివల్ల ఆయన చూసి ఆయన చూసి మాకు బాధ అనిపించింది. ఆయన నరకం అనుభవిస్తుండు, ఆయన ఇక్కడే కంప్లీట్ గా ఏదైనా జరిగితే ఎట్లా అని మేము అప్పుడు ఆ అడ్వాన్స్ టెక్నాలజీ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఓకే.
సో మాకు అది ఆరోగ్యశ్రీ మీద రాకపోయింది ఎక్కడ కూడా.
ఓకే.
ఎందుకు రాకపోయిందంటే మా హస్బెండ్ కున్న డిసీజ్ అనేది గవర్నమెంట్ ఆరోగ్యశ్రీలో ఎంటర్ చేయలేదు. అన్ని డిసీజెస్ అనేది ఆరోగ్యశ్రీలో ఉండదు, అది మనకు తెలిసిన విషయమే.
అవును.
కొన్ని రకాల వ్యాధులకే అందులో ఉంటుంది కాబట్టి ఆ విషయంలో మేము అది దురదృష్టంగానే చెప్పొచ్చు. కాబట్టి అక్కడ మేము ప్రైవేట్ సెక్టార్ లో ఉన్న హాస్పిటల్స్ తిరగడానికి మా ఆటో చార్జెస్ కి మేము ప్రతిదీ కూడా హాస్పిటల్లో ఆ రోజుల తరబడి ఉండేసరికి మాకు చాలా డబ్బు ఖర్చు అవుతుంది. కానీ ఆయనను కాపాడుకోవాలని నేను ఎక్కడ వెనకడుగు వేయట్లేదు.
ఓకే.
కానీ ఇట్లా నేను ముందడుగు వేసి నడిపిస్తున్నా అంటే దీనికి కారణం మీ ఛానలేనండి. నాకున్న యూట్యూబ్ ఫ్యామిలీతో పాటు మీరు కూడా ఆ తోడైపోయారు. ఇంకా తోడైపోయి వాళ్ళంతా నాకు కొంతవరకు ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఆ మనీ తోటి నేను ఇప్పటి వరకు స్టిల్ నేను హాస్పిటల్లో చూపిస్తున్నాను.
షూర్.
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే నేను కొంతమంది ఆ రాజకీయ నాయకులను కలిసిన, నా పిల్లలతో సహా స్టిల్ మేము ఇట్లున్నా కూడా, నా భర్త అంత ఆరోగ్యం బాగాలేకున్నా కూడా మేము వాళ్ళ కాళ్ళ మీద కూడా పడ్డామండి. దానికి నేను ఇబ్బందిగా ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే ఒక తండ్రి స్థానంలో ఉంటారు రాజకీయ నాయకులు అంటే. ఒక నియోజకవర్గానికి తండ్రి అని మనం చెప్పుకుంటాం, అందుకే మనం కూడా ఓట్లేసి గెలిపిస్తాం. ఎందుకంటే మాది ప్ర మనది ప్రజాస్వామ్య వ్యవస్థ, ప్రజల వద్దకు పాలన. అందుకే నేను ఆ నమ్మకంతో ఒక తండ్రి స్థానంలో ఉన్న నాయకులను కలవాలని, నా భర్త ఇలాంటి కండిషన్ లో ఉన్నా కూడా నేను మహేష్ తమ్ముడు, శ్యామల, ఇంకా మానస ఫ్యామిలీ వ్లాగ్స్ అని వాళ్ళ సహాయంతో వెళ్ళానండి. వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడ్డా కూడా ఎవరు మాకు కనికరించి కనీసం ఒక రూపాయి కూడా సహాయం చేయలేదు. కనీసం నా పిల్లల మొహం చూసి మాకు ఏదైనా ఎడ్యుకేషన్ కూడా ఏం చాలా సహాయం చేయలేదండి. మేము చాలా బాధపడ్డాం. ఒక్కసారి కూడా కాదు, రెండు మూడు సార్లు వెళ్ళినాం, కానీ ఎవరు కూడా ముందుకు రాలేదండి. ఈ విషయంలో మేము చాలా అంటే చాలా నిరాశకు గురయ్యాము. మీ సుమన్ టీవీ వల్ల మాకు కొంత ఆర్థిక సహాయం అందడం వల్ల నేను ఇప్పటికి కూడా నా హస్బెండ్ కి ఆ మాత్రమే ట్రీట్మెంట్ చేపించగలుగుతున్నా.
ఓకే.
రీసెంట్ గా నేను నాకు ఇల్లు ఫైనాన్స్ వాళ్ళు జప్తు చేసిరండి. అంటే అది హియరింగ్ ఉంది కోర్టులో. నేను కోర్టులో అటెండ్ కావడానికి వెళ్ళాను. రీసెంట్లీ కరీంనగర్ జిల్లా ప్రధాన న్యాయస్థానానికి వెళ్ళాను. అక్కడికి వెళితే వాళ్ళు ఒక ఆమె నాకు చూసి, మీరు సుమన్ టీవీ ఇంటర్వ్యూలో వచ్చారు కదా అమ్మ అంటే, అవును అంటే ఆమె ఇంకా మా దగ్గరికి వచ్చి మీ పిల్లలకి ఏదైనా ఫ్రూట్స్ తీసుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చిందండి. నాకు చాలా బాధ అనిపించింది. ఆమె ఎవరో కూడా నాకు తెలియదు, జస్ట్ ఒక ఇంటర్వ్యూలో చూసి ముందుకు వచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది నన్ను గుర్తుపట్టారండి. మేము మామూలుగా మా హస్బెండ్ ని తీసుకెళ్ళడానికి ఆటో బుక్ చేస్తే కూడా ఆటో వాళ్ళు కూడా మీరు సుమన్ టీవీ ఇంటర్వ్యూలో వచ్చారు కదా అమ్మ అని చెప్పి వాళ్ళు కూడా మాకు ధైర్యం చెప్పడం జరిగింది. అన్ని చోట్ల డబ్బు సహాయం అనేది కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు మనోధైర్యాన్ని ఇచ్చింది మీ ఇంటర్వ్యూ.
ఓకే
అండ్ కొంత ఆర్థిక సహాయం కూడా జరిగిందండి. దానివల్ల నేను ఇప్పటికి కూడా ధైర్యంగా కాన్ఫిడెంట్ గా ఆయనకు హెల్త్ నేను చూసుకోగలుగుతున్నాను. దీనికి మేమైతే జన్మతః మీకు రుణపడి ఉంటాం సార్.
ఓకే
ఏ రాజకీయ నాయకులు చేయండి మీరు చేసి మాకు కొంతవరకు ఊరటను కల్పించారు. మీకు చాలా thanks.
Suman TV ద్వారా వాళ్ళకు జీవితంలో బతకడానికి ఆశలు చిగురించాయి. ఒకటైతే నిన్న ఈ కథనాన్ని చూసినటువంటి kotha Jaipal Reddy గారు స్పందించడం జరిగింది, నాకు కాల్ చేయడం జరిగింది. వారి సమాచారం అంతా తెలుసుకున్న తర్వాత వారికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో వారికి ఎలాంటి ఆపద వచ్చినా కూడా ఫర్దర్ గా ఏమైనా కూడా నేను చూసుకుంటా అన్నది kotha Jaipal Reddy గారు భరోసా ఇవ్వడం జరిగింది. చెప్పండి ఆ విషయంలో మీరు.
అయితే మేము అసలు ఈ వీడియో చూసి kotha Jaipal Reddy గారు అంటే నాకు అసలు ఆయన గురించి తెలియదండి. నేను ఓన్లీ ఆ వెళ్తుంటే ఆ కట్అవుట్స్ లో మాత్రమే ఆ పేరు విన్నాను. నాకు సార్ గురించి తెలియదు ఎక్కువగా. సో అటువంటి ఆయనే మా వీడియో చూసి మీ ఇంటర్వ్యూ చూసి ఆయన చెల్లించిపోయి మాకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. నాకు ఫోన్ పే చేశారు. నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే మేము వెళ్ళి లైవ్ లో కలిసినా కూడా ఎవరు కదలలేదు, కానీ మా వీడియో చూసి సార్ గుండెలు కదిలిపోయి మాకు మానవత్వంతో ముందుకొచ్చిందండి. నిజంగా సార్కి మేమైతే రుణపడి ఉన్నామండి. అండ్ భవిష్యత్తులో కూడా పిల్లలకైనా ఏదైనా అవసరాలు ఉంటే మేము ఖచ్చితంగా నీకు తోడుంటామమ్మా అని మాట ఇచ్చిండు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. kotha Jaipal Reddy సార్ గారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. చాలా చాలా thanks sir. ఇంకా మీరు ఇలాగే మాలాంటి ఒక పది మందికి ఆసరాగా నిలబడాలండి. ఇంకా పేదవాళ్ళను ఆదుకోవడానికి మీలాంటి వాళ్ళు ఆపన్న హస్తం లాగా ఖచ్చితంగా ఉండాలి అని నేనైతే కోరుకుంటున్నా sir. Thank you so much sir.
ఇప్పుడు కొంచెం ఓకే. డాడీకి డయాలసిస్ జరుగుతుంది. కానీ కొంచెం డాడీ భయపడుతున్నాడు. అయినా ధైర్యం చెప్పి డయాలసిస్ చేయించుకుంటుండు. ఇప్పుడు కొంచెం ఓకే.
ఓకే, ఇప్పుడు అందరూ గుర్తుపడుతున్నారా మిమ్మల్ని?
ఎక్కడికి వెళ్ళినా అందరూ
ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడుతుండ్రు.
గుర్తుపడుతున్నారు.
స్పెషల్ కూడా మెన్షన్ చేస్తారు.
గతంలో మీ బాధ అనేది ఎవరికి తెలిసి ఉండేది కాదు. ఓన్లీ ఎవరైతే మీ యూట్యూబ్ Jammikunta Sisters ఫాలోవర్స్ మాత్రమే బాధ తెలుసు. సో తర్వాత అందరూ తెలిసింది, అంతేనా?
హ్యాపీగా ఉంది. Thank you so much అందరికీ.
వీరు ఒక యూట్యూబరే శ్యామల, అంటే మొదటి నుండి కూడా వారితో ఉంటున్నారు, కష్ట సుఖాలు పంచుకుంటూ వారికి బాసరగా నిలుస్తున్నారు వీరు. చెప్పండి, అంతకుముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎలా ఉందండి?
అందరికీ ముందుగా నమస్కారం. అక్క వాళ్ళ పరిస్థితి స్టార్టింగ్ నుండి చాలా ఇబ్బందికరంగా ఉండే, ఆర్థిక పరిస్థితి కోసమైనా అన్న ఆరోగ్య పరిస్థితి కోసమైనా చాలా ఇబ్బందిగా ఉండే. అక్క వాళ్ళని చూసి మేము కూడా ధైర్యం చాలా కోల్పోయి కొన్నిసార్లు ధైర్యం చెప్పి మేము కూడా అక్క ఓదార్చడం జరిగింది. అన్న హెల్త్ ఇప్పటికైనా మంచి కావాలి. అలాగే ఇప్పుడు సుమన్ టీవీ ద్వారా చాలా మందికి తెలిసింది. ఎక్కడికి వెళ్ళినా సుమన్ టీవీ గురించి చాలా మంది చెప్తున్నారు. అక్క వాళ్ళ సమస్య కొంతవరకు ఉండేది, చాలా మంది తెలిసి ఆర్థిక సాయం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అన్న ఆరోగ్యం ఇప్పటికి ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి ఏం తినట్లేదు. అన్న ఆరోగ్యం బాగుండాలని దేవుణ్ణి ఎంతో బలంగా కోరుకుంటున్నాను. ఈ కుటుంబాన్ని దేవుడు దీవించి వాళ్ళకి మంచి ఆరోగ్యాలు ఇచ్చి ఆ ఇల్లు విషయంలో కూడా గొప్ప కార్యం చేసి చదువులో కూడా తోడు ఉండాలి. సుమన్ టీవీ అన్నయ్యకైతే నేను దండాలు పెడుతున్నా. అన్నయ్య, వీళ్ళకి ఎప్పటికీ మీరు తోడుండి ఇంకా ముందుకు నడిపించి ఈ కుటుంబాన్ని ఆదరిస్తారని నమ్ముతూ కొద్దిగా ఆర్థిక సాయం రాజకీయ నాయకుల వల్ల వీళ్ళకి సాయం కల్పించాలని.
మాకేందంటే మా ఇల్లు ఫైనాన్స్ లో ఉందండి. మాకు కొంచెం మా ఇల్లు మాకు వస్తే మా పిల్లలతో నేను సెక్యూరిటీగా ఉండగలుగుతా. ఎందుకంటే ఎక్కడ ఉన్నా కూడా ఆయన పరిస్థితిని చూసి వెళ్ళిపోమని అంటున్నారండి. ఎందుకంటే ఎవరిని తప్పు పట్టలేము ఈ విషయంలో, మన పరిస్థితి అలాంటిది కాబట్టి మనకు వాళ్ళని తప్పు పట్టడం కాదు, ఇది నా దురదృష్టంగానే భావిస్తున్నా. కాకపోతే నేను ఆ ఇల్లు అనేది మాకు వస్తే నా పిల్లలతోటి నా భర్తతోటి నేను ఆ ఇంట్లో ఉండడానికి ఆస్కారం ఉంటదండి. అప్పుడు నేను ఎవరు వెళ్ళిపోమనేదాకా చూడాల్సిన అవసరం ఉండదు.
ఓకే
కాబట్టి ఇల్లు గురించి మేము చాలా టెన్షన్ పడుతున్నాం అండి. ఇల్లు కూడా ఆల్రెడీ కోర్టు హియరింగ్ నడుస్తుంది. ఇంకా చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నా కానీ ఏం కుదరట్లేదు. కనీసం లాయర్ను కూడా పెట్టుకునే అంత నా దగ్గర లేక నేను ఆ లాయర్ను కూడా పెట్టుకోలేదండి. నేనే వెళ్ళి ఇంకా అటెండ్ అయ్యి వస్తున్నా. సో మాకు ఇల్లు విషయంలో మా ఇల్లు మాకు ఇప్పిస్తే మేము చాలా రుణపడి ఉంటామండి.
ఓకే
సో ఇది మాకున్న సమస్య. ఇల్లు ఉంటే ఏంటంటే నేను పిల్లల్ని ఏదైనా గవర్నమెంట్ సెక్టార్ లోనైనా జాయిన్ చేసి ఏదైనా జాబ్ చేస్తూ నా హస్బెండ్ పిల్లల్ని నేను చూసుకోగలుగుతా అన్న నమ్మకం నాకు ఉందండి.
గతంలో వచ్చినప్పుడు మీరు మీరు కూడా ఏడ్చుకుంటూ మాట్లాడడం జరిగింది, నిస్సహాయ స్థితిలో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కాస్త ఊరట చెందినప్పుడు కూడా అది ఇంకా శాశ్వత పరిష్కారం కాలేదు. గతంలో సుమన్ టీవీ కథనం తర్వాత ఎలా ఉంది ఇప్పుడు వాళ్ళ జీవితం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ సుమన్ టీవీకి ధన్యవాదాలు. ఒకప్పుడు అయితే అక్క వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ చూస్తే మాత్రం అసలు ఒక మగవాళ్ళ ఉండి కూడా మనం కూడా ఏడ్చేటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు. నేను కూడా చాలా సార్లు ఏడ్చిన అక్క వాళ్ళ పరిస్థితిని చూసి. అట్లాగే సుమన్ టీవీ ఇంటర్వ్యూ అయితే ఎప్పుడైతే జరిగిందో అప్పటి నుండి ప్రజలకు టూ రెండు రాష్ట్రాలకు తెలియడం జరిగింది. తెలియడం జరిగిన తర్వాత కొంతవరకు ఆర్థిక సహాయం వంద రూపాయలు కానీ, వెయ్యి రూపాయలు కానీ, ఐదు వందలు కానీ చాలా మంది మనస్ఫూర్తిగా చాలా మంది ముందుకొచ్చి అక్కకు సహాయం చేయడం సహాయం చేయడం వల్ల హాస్పిటల్ ఖర్చులకు మాత్రం ఈ రోజు వరకు ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా అదే అమౌంట్ తోనే హాస్పిటల్ ఖర్చులు అయితే వెళ్ళిపోతున్నాయి. కాకపోతే పిల్లల స్టడీ అయితే వన్ ఇయర్ నుంచి అయితే స్టక్ అయిపోయింది. పిల్లల గురించి ప్లస్ అతని ఆరోగ్యం గురించి మేము రాజకీయ నాయకులను అయితే కలవడం జరిగింది. అతను అంత బాధలో ఉండి కూడా వాళ్ళ కాళ్ళ మీద కూడా పడడం జరిగింది. అయినా కానీ వాళ్ళు కొద్దిగా కూడా కనికరించి వాళ్ళకు మినిమం వాళ్ళు వచ్చిపోయిన ఖర్చులు కూడా ఇవ్వలేదండి. ఆ విషయంలో మేము చాలా బాధపడ్డాం. మీరు అందరు బయట వాళ్ళు సబ్స్క్రైబర్ చూసిన వాళ్ళ పాపమని అయ్యో పాపం అని చెప్పేసి యాభై వంద పది రూపాయలు కూడా సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ చాలా చాలా రుణపడి ఉంటాము. సుమన్ టీవీ అన్న ముందుకు వచ్చి వీళ్ళ సమస్యకు ఒక తోడై వెన్నంటూ ఉండి ఇప్పటి వరకు ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ రోజు వీళ్ళు ఈ విధంగా ఉన్నారంటే కారణం సుమన్ టీవీ అండి. ఈ రోజు అలాగే నిన్న జైపాల్ రెడ్డి గారు కూడా వీళ్ళ వీడియోస్ చూసి వాళ్ళ తోచినంత సహాయం చేసి ప్లస్ వీళ్ళకు ఆర్థిక సహాయం చేసి వీళ్ళకు వీలైనంత వరకు వీళ్ళకు అండదండగా ఉంటానండి. మీకు మీకు ఏమైనా ఇబ్బంది అయితే కూడా నేను మీకు తోడుంటా. మీకు ముందు ముందు కూడా మీకేమన్నా అవసరం ఉన్నా కానీ నేను మీకు ఏమైనా సహాయం చేయగలుగుతా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. జైపాల్ రెడ్డి సార్ గారికి కూడా చాలా చాలా thank you అండి. సుమన్ టీవీ గారికి ప్లస్ అందరికి ఒక ఎవరైతే అక్కకు రూపాయి నుంచి మొదలు పెడితే ఎంతవరకు వీలైనంత సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మా తరపున అయితే ధన్యవాదాలండి.
సో ఇది మొత్తానికి సుమన్ టీవీలో వచ్చిన కథనం తర్వాత తమ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి తమ జీవితంలో ఆశలు వచ్చాయి, బతకాలని చెప్పేసి ఒక భరోసా కలిగింది సుమన్ టీవీ కథనం ద్వారా అని చెప్పేసి మనకు Jammikunta Sisters ఫ్యామిలీ చెప్పడం జరిగింది. లక్ష్మీనారాయణ ఉన్నటువంటి ఈ ప్రాబ్లం ఏదైతే ఫేస్ చేస్తున్నాడో గత టూ ఇయర్స్ గా సుమన్ టీవీ కథనం తర్వాత వారు కావాల్సినటువంటి ఒక ఐదు ఆరు నెలలు సరిపడేటువంటి సరుకులు కావచ్చు, లేదంటే ఆ డబ్బులు సమకూరాయి ఒక ఐదు నెలల వరకు మాత్రమే, అది కూడా. సో శాశ్వత పరిష్కారం ఇంకా కాలేదు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం విషమంగానే ఉంది. గతంలో అన్నం తినేవాడు, ఇప్పుడు అన్నం కూడా తినట్లేదంట. కాస్త హెల్త్ గతంలో మాట్లాడుతున్నప్పుడు ఒక లివర్ బాగుండేది,
కిడ్నీ ఫెయిల్యూర్ ఉండే, ఇప్పుడు లివర్ కూడా ప్రాబ్లం.
కిడ్నీ ఫెయిల్యూర్ ఉండే అప్పుడు లివర్ ఒకటి బాగుండేది, ఇప్పుడు అది కూడా కాస్త డ్యామేజ్ కావడం జరిగింది లివర్. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం పరిస్థితి విషమంగానే ఉంది.
ఇంకో విషయం, ఎన్విఎం ఫార్మా హైదరాబాద్ కూకట్పల్లి వారు అక్క వాళ్ళ పరిస్థితిని చూసి ఇప్పటి వరకు అతనికి సంబంధించిన మెడికల్స్ కానీ, జూబ్లర్స్ కానీ, అతనికి సంబంధించిన డైపర్స్ కానీ, పిల్లలకు సంబంధించి కొంత స్నాక్స్ కానీ, కొద్దిగా మొన్న ఒక టూ మంత్స్కు సరిపడిపోయే సరుకులు కానీ ఇప్పించడం జరిగింది. వాళ్ళు ఎన్విఎం ఫార్మా వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టారు అతని మెడిసిన్స్కు. అతనికి వాళ్ళకు కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఓకే,
ఇలాగే ఆ ఎన్విఎం ఫార్మా వాళ్ళు కూకట్పల్లి వారు ఇలాంటి కుటుంబాలకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా మా తరపున కోరుకుంటున్నాం. చాలా చాలా thanks NVM pharma Kukatpally గారికి.
డిస్ప్లే చేస్తాం మరొకసారి నెంబర్లు అన్ని కూడా, phone pay Google pay number. ఇప్పటికి కూడా తోచిన సహాయం చేయండి, వారి కుటుంబాన్ని ఆదుకోండి. ఫైనాన్స్ వల్ల వాళ్ళ ఇల్లు పోయింది. ఆ ఇల్లు లేకపోవడం వల్ల ఆ మహిళ మమత ఎవరైతే ఉన్నారో లక్ష్మీనారాయణ సతీమణి ఇద్దరిని ఆడపిల్లల్ని చేసుకొని ప్రతి ఒక్క ఇంటి దగ్గర వెళ్ళి తలదాచుకుంటుంది. అక్కడ వెళ్ళిన సందర్భంలో ఆయన ఆరోగ్య పరిస్థితి చూసి చాలా మంది కూడా వెళ్ళగొట్టిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటూ ఒక ఇల్లు ఉంటే ఆ ఆడపిల్లలకు సెక్యూర్ ఉన్న పరిస్థితి ఉంటుంది అన్నట్టుగా వారు వాపోతున్నారు. సో ఈ విషయంలో కొంతమంది నాయకులు స్పందించాలని చెప్పేసి ఏదో ఒక విధంగా ఆర్థిక సహాయమా లేదా ఏదో ఒక రకంగా మీ తరపున ఈ బాధిత కుటుంబానికి ఏదో ఒక సహాయం అందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుమన్ టీవీ కవరేజ్ మాత్రమే కాదు, కంక్లూజన్ కూడా ఇస్తారని చెప్పేసి మరొకసారి నిరూపమైంది. ఇలాంటి విషయాల్లో సుమన్ టీవీ గతంలో చాలా ప్రసారం చేసింది. వారికి అన్నిటి కూడా పరిష్కార మార్గం కూడా చూపెట్టింది సుమన్ టీవీ. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, సుమన్ టీవీ, karimnagar నుండి.